Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణంలో శుక్రవారం స్థానిక లారీ యూనియన్ అధ్యక్షులు గన్నమణి చక్రవర్తి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆవరణలో వృద్ధులు, దివ్యాంగులు, అనాథలు, ఆసుపత్రి పేషెంట్లకు పంచభక్ష పరమాన్నాలతో కూడిన విందు ఏర్పాటు చేశారు. మధురమైన ప్రసాదం, పులిహోర, చక్కెరకేళి, అరటిపండు, అప్పడం, పప్పు, టమాటా పచ్చడి, పెరుగు లాంటి పది రకాల వంటలతో కూడిన ఈ విందు భోజనాన్ని నిరుపేదలు సంతృప్తికరంగా భుజించారు. వారంతా అన్నదాత సుఖీభవ అంటూ కృతజ్ఞతా భావంతో కదిలారు. ఇదే విధంగా ఎవరైనా సుఖీభవ ట్రస్ట్ నందు భోజనాలు పెట్టదలుచుకుంటే పాత బస్టాండ్ వద్ద పూల షాప్ వెంకన్నను సంప్రదించాలి అని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో trust chairman Nagireddy Venkanna, pastor Suryaprakash, Jaipal, Yaga Rambabu, Dhulipudi Prabhakar, Yaga Durgarao, Nedunuri Srinivasarao, Jakkampudi Krishna తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా ఓం నమః శివాయ. ఈరోజు మన రామచంద్రపురం వాస్తవ్యులు లారీ యూనియన్ ప్రెసిడెంట్ చక్రవర్తి గారైన ఈవేళ ఆగస్టు పదిహేను సందర్భంగా మీకు అందరికీ కూడా భోజనాలు సమర్పించారు కాబట్టి వారి కుటుంబం ఆరోగ్యంతో సుఖంగా ఉండాలని కోరుతూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
ఎవరైనా పులిహోర అది తినకపోతే చెప్పండి.
లైన్లో ఉండండి అందరూ. వెనకాల ఉండే వాళ్ళకి అందరికీ లైన్ లైన్లో ఉండాలి అందరూ.
ప్రియులు ప్రేక్షకులకు, అలాగే ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు అందరికీ ఈ ఆగస్టు పదిహేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత ఏడు సంవత్సరాలుగా నాగిరెడ్డి వెంకన్న గారు ప్రెసిడెంట్గా ఉండి వారి టీం అంతా కూడా ప్రతిరోజు అరవై సంవత్సరాలు పైబడిన వారికి, వృద్ధులకు, హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్కు, ఆయా ప్రయాణం చేస్తున్న వస్తున్నటువంటి వారికి ప్రతిరోజు నూట యాభై మందికి భోజనాలు ఏ రోజు కూడా ఆబ్సెంట్ లేకుండా ఈ రోజు వరకు పెడుతున్నారు. అలాగే ప్రతి నెల నాలుగో మంగళవారం ఐదు వందలు ఐదు వందల మందికి షుగర్ బీపీకి మెడిసిన్స్ ఫ్రీగా మరి వారు అందజేస్తున్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న నాగిరెడ్డి వెంకన్న గారి టీం అంతటి కొరకు మేము ప్రత్యేకంగా తెలియచేయడానికి సంతోషిస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను మన డెబ్బై తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవాన్ని ప్రోత్సహించుకుని మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు చక్కని భోజనాలు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రియులు గన్నమని చక్ చక్రవర్తి గారు, లారీ యూనియన్ ప్రెసిడెంట్ గారు, వారి ప్రేమతో మా మధ్యకు వచ్చి వారి పేరు మీద ఈ రోజున భోజనాలు పెట్టడానికి సహకరించారు. వారికి మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అలాగనే ఇంకా అనేక మంది శ్రేయోభిలాషులు, అధికారులు వారి వారి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థాలు కూడా జ్ఞాపకం చేసుకుని వారు ఎవరైనా పేరుని పెట్టాలనుకున్నప్పుడు ఒక ఐదు వేల రూపాయలు మాకు అందజేస్తే వారి పేరు మీద మరి మైక్లో వారి పేర్లు ప్రస్తావన చేస్తూ ఇక్కడున్న ప్రజల చేత చెప్పిస్తూ వారి పేరు మీద పెట్టడం జరుగుతుంది. అలా ఆలోచించినటువంటి మా నియోజకవర్గ ప్రజలు ఎవరైనా సరే మా నాగిరెడ్డి వెంకన్న గారిని కలుసుకుని సహకరించాలని మా టీం అంతా కోరుకుంటున్నాం. ఇది వింటున్న వారందరికీ కూడా శుభాలు. ఆగస్టు పదిహేను యొక్క సంవత్సరం యొక్క శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ముగిస్తున్నాం.